గత బీఆర్ఎస్ ప్రభుత్వం సీట్ల కేటాయింపులో కేవలం దొరలకు, రెడ్డిలకు పెద్దపీట వేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు మొండిచేయి చూపిందని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి Maccha Srinivas, PSCS vice chairman Kalva Naresh విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం బీసీ వర్గానికి చెందిన నీలం మధుకు టికెట్ ఇచ్చి తమను గుర్తించిందన్నారు.
మెదక్ పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా బీసీ వర్గానికి చెందిన నీలం మధుకు టికెట్ కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్లో కాంగ్రెస్ శ్రేణులు టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మల్లన్న సాగర్, కొండపోచమ్మ, రంగనాయక సాగర్ ప్రాజెక్టులు నిర్మించినప్పుడు గతంలో జిల్లా కలెక్టర్ పనిచేసిన ప్రస్తుత బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి ఈ ప్రాంత రైతులకు ఇబ్బందులకు గురి చేశారని ఆరోపించారు. దొరల చెప్పు చేతల్లో తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తించిన వెంకట్రామరెడ్డికి ఓటమి తప్పదని చెప్పారు. త్వరలో జరిగే ఎన్నికల్లో దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బీసీ బిడ్డ నీలం మధును అధిక మెజారిటీతో గెలిపించి సోనియాగాంధీకి బహుమతిగా ఇస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు రవి, పార్టీ మున్సిపల్ అధ్యక్షుడు యేసురెడ్డి, నాయకులు శ్రీనివాస్, నరేందర్, రాజు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కనుక వరేస్తే ఉరేసుకోవాలని చెప్పి మాట్లాడినటువంటి ఒక నీచమైన సంస్కృతి కలిగినటువంటి నాయకుడు వెంకట్రామరెడ్డి. ఆయనే కలెక్టర్గా ఈ ప్రాంతంలో వెలుగలు పెట్టినటువంటి సందర్భంలోనే ఈరోజు మల్లన్న సాగరు, కొండపోచమ్మ, రంగనాయక సాగర్లో అనేక మంది రైతులను నట్టేట ముంచినటువంటి నాయకుడు కలెక్టర్గా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారు. ఆయన హయాంలోనే మల్లన్న సాగర్లోనే మాకు భూ నిర్వాసితులకు ఆర్థిక సాయం అందక కలెక్టర్ వెంకట్రామరెడ్డి చేస్తున్నటువంటి ఆర్థిక అరాచకాలకు వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి మల్లన్న సాగర్ రైతు తనకు తానే పెట్రోల్ పోసుకొని తన ఇంట్లోనే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటనను ప్రేరేపించింది వెంకట్రామరెడ్డి. ఇలాంటి వెంకట్రామరెడ్డి, ఇలాంటి అవినీతి పరుడు, ఇలాంటి గతంలో అధికార పార్టీకు చెప్పులు మోసినటువంటి నాయకుడు మళ్ళీ ఈరోజు మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలను ఎట్లా మాట్లాడుతాడని చెప్పి ఈ సందర్భంగా ఆయన హెచ్చరిస్తా ఉన్నా.
మమేకమై ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ సంఘంలో సేవలు చేస్తున్నటువంటి నీలం మధు గారికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న నాయకత్వంలో టికెట్ ఇవ్వడం, ఒక బీసీ బిడ్డకు తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం చాలా హర్షించదగిన విషయం. ఇక్కడ కొంతమంది బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి వందల వేల కోట్లున్న నాయకులు ఈరోజు పోటీ చేస్తున్నాం, మేము సేవ చేస్తామని చెప్తున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వైపు చూసినా పాపాన ఓలేరు. ఇది దొరల పాలననే సాగింది, రెడ్డిల పాలనే సాగింది. కానీ ఇక్కడ ఒక బీసీకి సముచిత న్యాయం కల్పించి ఒక బీఆర్ఎస్ పార్టీలో అట్టడుగు స్థానం నుంచి పనిచేసినటువంటి వ్యక్తిని నమ్మించి గొంతు కోసిన బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు పొందబెట్టాలనే ఉద్దేశంతోనే ఒక బీసీ నాయకుడిని ఈరోజు ఎంపీ టికెట్ ఇచ్చి గౌరవించిన గొప్ప వ్యక్తి మన రేవంత్ అన్న. అత్యధిక మెజార్టీతోని నీలం మదన్నను గెలిపించుకుంటాం. దుబ్బాక నియోజకవర్గంలో చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ మెజార్టీ ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.